హాయ్ అండి, double two double eight two Bhubaneswar నుండి పూణే వెళ్ళు ఎక్స్ప్రెస్. చూడండి మన భువనేశ్వర్, అదిగో రైల్వే స్టేషన్. వీడియో మటుకు మిస్ అవ్వకుండా చూడండి, ఇంకా చాలా బాగుంటుంది వీడియో. మీకు పదిహేడు వందల ఏడు కిలోమీటర్స్ అండి. అదిగో పూణే సిటీ కూడా చూపించేశాను మీకు. పూణే కూడా వెళ్ళక్కర్లేదు మీరు, అంటే ప్రయాణం చెయ్యండి, ఓకేనా. కానీ ట్రైను పదిహేడు వందల ఏడు కిలోమీటర్లే కానీ ట్రైన్ ఖాళీగా ఉందండి. మా అదృష్టం ఏంటో, మన అదృష్టం ముందు రెండు పెట్లు వెనక రెండు పెట్లు జనరల్ ఇచ్చాడు. ఆ రెండు పెట్లు ఖాళీ ఉన్నాయి, వెనకాల రెండు పెట్లు కూడా ఖాళీ ఉన్నాయి. అసలు మీకు అంత దూరం బండి అంటే అసలు ఖాళీ ఉండదు. నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూస్తూ ఉంటున్నారు కదా, నాకు మటుకు మీరు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా చాలా thank you అండి. అంత మీ వల్లే నా how is my train ముందుకు వెళ్తుంది. చూడండి ఒకసారి, ఇది మీకు సికింద్రాబాద్ నుంచి లైవ్ ఇస్తున్నాం అనమాట. చూడండి, అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఏంటిది ఇంత దూరం బండి ఇంత ఖాళీయా, అసలు చాలా ఫ్రీగా ఉంది బండి. అసలు మొత్తం బండి ముందు రెండు పెట్లు వెనకాల రెండు పెట్లు కూడా ఖాళీ, వెనక్కి కూడా చూపించాను మీకు. ప్లస్ మధ్యలో అయితే ఇంకా మీకైతే ఏసీ పెట్లు రిజర్వేషన్ పెట్లు ఉంటాయనుకోండి, కానీ మనం ఎక్కువ ఏంటంటే కొంచెం జనరల్ మీద దృష్టి పెట్టాం మన ఛానల్కి అయితే. ఎందుకంటే కొంచెం లే తెలియని వాళ్ళకి తెలియపరుస్తాం ఎంత దూరం వెళ్తుందో ట్రైన్ అని. ఎందుకంటే మనకి కామెంట్లో కూడా మనకి బాగా అందరు కూడా మెసేజ్లు పెడుతున్నారు, మీరు చెప్పే విధానం బాగుంది, ప్లస్ ట్రైన్స్ గురించి కూడా బాగా చూపిస్తున్నారు, మాకు తెలుస్తుందని కూడా పెడుతున్నారు. Thanks అండి. అలా ఎంకరేజ్మెంట్ మటుకు మాకు ఇవ్వండి తప్పనిసరిగా. మీకు ఇంకా చాలా మెసేజ్ మెసేజెస్ ద్వారా చూపిస్తాను ట్రైన్స్ అయితే. చూడండి ఎంత ఖాళీగా ఉందో అసలు. పదిహేడు వందల ఏడు కిలోమీటర్ల ప్రయాణం అంటే ఎలా ఉంటుంది చెప్పండి. మీరు చూస్తూ ఉంటారు చాలా వరకు ఫలక్నుమాలు ఏంటి ఆ బండి ఈస్ట్ కోస్ట్లో అసలు ఖాళీ ఉండవు. అలాంటిది మీకు ట్రైన్ ఖాళీగా ఉంది. రిజర్వేషన్స్ కూడా పర్వాలేదు, కొంచెం ఖాళీగానే ఉన్నాయి. కానీ మనం ఈ రిజర్వేషన్లో మన how is my trains ఇవి చూస్తేను కొంచెం లేడు ఆల్రెడీ బుక్ అయిపోయి అని ఉంటాయి. కానీ ఏంటో మరి బండి అయితే మరి ఖాళీగా అనిపించిందండి నాకు మటుకు, చాలా హ్యాపీ అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏంటంటే ఎప్పుడైనా కొంచెం భువనేశ్వర్ అంటే పూణే అంటే మధ్య సికింద్రాబాద్ ఇంకా చాలా స్టేషన్లు తగులుతాయి కదా, మీరు ఏమైనా వెళ్ళాలి అనుకో అత్యవసరంగా వెళ్ళాలనుకుంటే హ్యాపీగా జనరల్ ఎక్కేయండి, పడుకుని వెళ్ళొచ్చు. ఓకేనా, హ్యాపీగా ఎంజాయ్గా చేసుకుంటూ పడుకుని వెళ్ళొచ్చండి. అదిగో మన బయలుదేరిందండి పూణేకి మన ఎక్స్ప్రెస్. మంచి స్పీడ్ అనమాట బండిది. Minimum one forty one fifty kilometres అయితే స్పీడ్ వెళ్తుంది బండి, ఎందుకంటే దూరం కదా. మీకు మధ్య మధ్యలో నాలుగు వందల కిలోమీటర్లు కూడా ఆగకుండా వెళ్తుంది ఈ బండి. చూడండి పెట్లు కూడా ఎంత కలగా ఉన్నాయో. A one, A two, B one, B two, C one మొత్తం రిజర్వేషన్స్ అనమాట ఇవన్నీ కూడాను.
ఓకేనా? అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి, హ్యాపీ జర్నీ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఖచ్చితంగా అని కోరుకోండి. ఓకేనా? ఇంకా మన how is my train చూస్తున్న వారందరికీ కూడా మెయిన్ ధన్యవాదములండి. చూడండి, ట్రైన్ అయితే బయలుదేరిందండి. ఇది మినిమం రెండు రోజులన్నర ప్రయాణం అండి. మరి నిజంగా అంత దూరం అంటే మరి రిజర్వేషన్ అంటే హ్యాపీ వెళ్ళొచ్చు, కానీ పాపం జనరల్ అయితే వెళ్ళలేరు కదా. కానీ ఈ ట్రైన్ అయితే వెళ్ళవచ్చు. అదిగో ఆ భోగి చూడండి, ఆ పెట్టి చూడండి. వావ్, దేవుళ్ళు మొత్తం ఒరిస్సా బునాది. ఇదిగో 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 hi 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 T C గారు నమస్తే. టీసీ గారు హాయ్ చెప్తున్నాడండి మనకి. మీరు కూడా హాయ్ చెప్పండి. అదిగో S one, S two, S three అంటే ఇది కొంచెం రిజర్వేషన్ పెట్టెలు అనమాట. ఇందాక వెళ్ళినవి అయితే ఏసీ పెట్లు, ఇవి అయితే రిజర్వేషన్ పెడతాను పెట్టెలు అనమాట. వెళ్తున్నాయి చూడండి. ఓకేనా? అంతా కూడా బండి అయితే చాలా హ్యాపీగా అంత దూరం ప్రయాణించినా సరే తెలియదండి. మరి మీరు కూడా ఎప్పుడైనా అనుకోని పరిస్థితులు గమ్మున ఎక్కాలనుకుంటే ఎక్కేయండి. సీట్లు అయితే కన్ఫామ్ నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను మళ్ళీ మొన్న స్టేషన్కి వెళ్ళినప్పుడు చూస్తే ఇది ఖాళీగానే ఉంటుందన్నమాట ఈ బండి. అంటే అప్పుడు ఫుల్ అవుద్ది, ఇప్పుడు అన్నీ కాదు, కొంచెం పర్వాలేదు ఇంత దూరం అని చెప్పి. అదిగో మళ్ళీ లాస్ట్లో కూడా మన జనరల్ బోగీలు అయితే వచ్చేస్తున్నాయి చూడండి, మిస్ అవ్వకుండా. అది చూసారా ఎంత ఖాళీగా ఉందో అసలు. ఓకేనా? ఇంకా అందరికి కూడా కొంచెం ఈ వీడియో షేర్ చేయండి. ఇంత దూరం వెళ్ళిన వాళ్ళు కొంచెం ఆనందపడతారు. ఓకే, అదిగో చూసారా హ్యాపీగా వెళ్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి, thank you, thank you. అందరూ బాగుండాలి. అదిగో how is my train, అదిగో మీకోసం స్లో మోషన్లో పెట్టి చూపించాను. Bhubaneswar TO PUNE అందరికి కూడా హ్యాపీ జర్నీ అండి. బాయ్ అండి, thank you very much, bye.